శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ పునర్నిర్మాణం భక్తుల మనోభావాలకు అనుగుణంగా జరుగుతుందని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణల నేతృత్వంలో ఆలయానికి పూర్వ వైభవం చేకూరేందుకు కృషి చేస్తామని ఆయన చెప్పారు. నెల్లూరు నగరం మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ అధికారులు, స్థపతి, స్థానిక భక్తులు, పలువురు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులతో పాటు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేమిరెడ్డికి తీర్థ ప్రసాదాలతో పాటు వేదాశీర్వచనాలు అందించారు. అనంతరం దేవాదాయ శాఖ అధికారులు ఆలయ నిర్మాణంకు సంబంధించిన విధి విధానాలను వివరించారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రెడ్డి మాట్లాడారు. ఈ సమావేశంలో ఆర్జేసీ ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్, రాష్ట్ర దేవాదాయ శాఖ స్థపతి P Parameswarappa, Kurnool superintendent engineer S Satish, Guntur divisional engineer CH Srinivasulu, Nellore AE Muralimohan, Telugu Desam party ముఖ్య నాయకులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
ఎన్నికల గోత్రోద్భవస్య విజయభాస్కర నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సర్వేషాం భక్తయోసుతే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిబోధ లక్ష్మీ నరసింహ మమ దేహి గణాధిరస్తు. వేణుగోపాలస్వామి దివ్యానుగ్రహ సిద్ధిరస్తు. అకాల మృత్యుహరం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ విష్ణు పాదోహ బ్రహ్మదో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానః యస్తేజో దదాతి.
మైక్ కరెంట్ పోయిందండి.
మన మీద కావాలి.
ఎవరైనా మీరు రండి, తప్పుకుంటే వాళ్ళు కూడా కనపడతాను నేను. ఫస్ట్ ప్రపోజ్ చేసుకుని ఆ రకంగానే మేము ప్లాన్ అందరికి కూడా చూపించడం జరిగింది అనమాట. చిన్నజీయర్ స్వామి వారు ఫస్ట్ ఏమన్నారంటే దక్షిణ వైపు ఎలాగ ఉంది కదా, దక్షిణ వైపు ఈ విశిష్ట అద్వైతాన్ని.
వాసుదేవాయ హరయే పరమా. స్వామి స్వయం శక్తివంతుడే. స్వామికి.
పుర ప్రజలందరిలో చాలామంది పెద్దలు ఉన్నారు. ఈ గుడి గురించి వాటి వాస్తవాలు అంటే వేణుగోపాల స్వామి గుడి అని చెప్తారు. మూలపేటలో వెలసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం పునర్నిర్మాణం కొరకై ఇక్కడ మూలపేట ఏరియాల గ్రామస్తులందరినీ పిలిచి గ్రామ సభ నిర్ణయించడం జరిగింది. నేను అందరినీ గ్రామస్తులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానానికి విచ్చేసిన మూలపేట ఏరియా గ్రామస్తులకు, పెద్దలకు, మహిళలకు, పూజారులకు, అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఈ గ్రామ సభలో ఈ పునర్నిర్మాణంలో ఏ విధంగా చేయబోతున్నాం, ఏ విధంగా ఈ కట్టడ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాం, దానికి ఏమేమి కావాలా, ఏమేమి ఇక్కడ అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే ఈ గ్రామ ప్రజలను తెలియజేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ గ్రామస్తులు కొంతమంది కొన్ని పేర్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది, కొన్ని అబ్జెక్షన్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మన దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా వాటిని నోట్ చేసుకొని గవర్నమెంట్కి పైకి పంపించి వీటన్నిటిని కూడా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా సంప్రదించి, అట్నే పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా సంప్రదించి పైకి గవర్నమెంట్కి పంపించి దీన్ని మంచిగా పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఇక్కడికి వచ్చిన గ్రామస్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ సలహాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ మంచిగా దీన్ని సహకరించి మంచిగా చేస్తున్నందుకు ఈరోజు ఈ వేణుగోపాల స్వామి నెల్లూరు నగరంలో ఏర్పడిన ఈ వేణుగోపాల స్వామికి రాష్ట్రంలోనే ఒక మంచి దేవస్థానంగా కట్టించాలనే ఉద్దేశం కలిగిన మన దేవాదాయ శాఖ మంత్రికి, పురపాలక శాఖ మంత్రి ఇద్దరికి కూడాను ఈ గ్రామస్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ వాళ్ళ అబ్జెక్షన్స్ అన్నీ కూడా రెక్టిఫై బట్టి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా పైకి పంపించి వారు కోరిన విధంగా ఈ దేవస్థానాన్ని మంచిగా నిర్మించేదానికి కృషి చేస్తామని అందరూ తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవన్నీ కూడా పాడయ్యి ఒక రకంగా చెప్పాలంటే శిథిలావస్థకు చేరుకున్నాయి అన్నమాట. అవి కూడా ఏ క్షణాంతరం పడిపోయేటట్టుగా, అంటే వేరియస్ టైమ్స్లో కట్టడం వలన దేవాలయానికి మంచి లుక్ లేకుండా ఉండటం, ఒక్కొక్క కన్స్ట్రక్షన్ ఒక్కొక్క యాంగిల్లో తిరిగి ఉండటం, అవన్నీ కూడా జరిగినాయి. మన అదృష్టవశాత్తు మా ఇక్కడ ఈ దేవస్థానానికి ఒక ఫౌండర్ ట్రస్టీగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి గారే స్వయంగా దేవాదాయ శాఖ మంత్రి అవడం, తర్వాత స్థానికంగా ఉన్న మరి మన నారాయణ గారే ఇక్కడ మంత్రి గారు అవడం, అది పైగా ఈ దేవాలయం కూడా వారి నియోజకవర్గంలోనే ఉండి వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఈ దేవాలయానికి అనేకమైన ఆస్తులు ఉన్నాయి. దగ్గర దగ్గర అప్పుడు మాకు వివేకానంద రెడ్డి గారు చెప్తుండేవాళ్ళు. వివేకానంద రెడ్డి గారు మాకు బాగా పరిచయం కూడా అప్పట్లో. నేను డిప్యూటీ కమిషనరు గుంటూరు చేస్తున్నప్పుడు వారు అన్నారన్నమాట ఒకసారి, అరే అని పిలిచేవాడు నన్ను చనువు కొద్దీ, అరే మా దేవాలయానికి 1000 కోట్ల ఆస్తులు ఉన్నాయి బాబు, బ్రహ్మాండంగా రీకన్స్ట్రక్షన్ చేయొచ్చు, బ్రహ్మాండంగా డెవలప్ చేయొచ్చు, వాస్తుపరంగా అనేకమైన మార్పులు చేయాల్సింది కూడా ఉంది దేవస్థానంలో, నేను కూడా పెద్దవాళ్ళందరూ అడిగాను అని చెప్పేసి నేను డిప్యూటీ కమిషనర్ గుంటూరు ఉన్నప్పుడు సార్ 2005-06 సంవత్సరంలో సార్ స్వయంగా మాతో చెప్పడం, అనుకోకుండా మరి వారు లేకపోవడం, మమ్మల్ని ఏమో ఇక్కడ తీసుకొచ్చి తిరుపతికి ఆర్జేసీగా నేను రావడం, స్వయంగా మా సార్ వచ్చేసరికి మా మంత్రి గారు అవ్వడం, రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ దేవస్థానానికి ఇవ్వనంత ఫండ్స్, అంటే ఒక అద్భుతమైన దేవాలయం నెల్లూరు టౌన్ కట్టించాలి మనం, తద్వారా ఈ పట్టణం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక 15 కోట్ల రూపాయలని కామన్ గుడ్ ఫండ్ నుండి
1670.
16.70 16 కోట్ల 70 లక్షల రూపాయలు ఈ దేవాలయ పునర్నిర్మాణం కోసం అని చెప్పేసి రాతి కన్స్ట్రక్షన్ నిర్మాణం చేద్దామనే ఉద్దేశంతో ప్రభుత్వం మరి ముందుకొచ్చి ఆర్డర్స్ శాంక్షన్ చేయడం, దానికంటే ముందే సీఎం గారిని కూడా కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తే సీఎం గారు కూడా ఏమాత్రం అబ్జెక్షన్ లేదు సార్, ముందుకెళ్ళండి అని చెప్పేసి వారు కూడా ప్రోత్సహించడంతో మనం ఈ రకంగా ఇవాళ మీట్ అవ్వాల్సి వచ్చింది. దీనికి సంబంధించి మా దేవాదాయ శాఖ స్థపతి గారు అన్నమాట వీరు. అంటే దేవాలయం ఏ రకంగా నిర్మాణం చేయాలి, వాస్తు ఏ రకంగా ఉండాలి అని నిర్ధారణ చేసేది మా డిపార్ట్మెంట్ సంబంధించి స్థపతి అనేది పెద్ద పోస్ట్ అన్నమాట స్టేట్లో.
ఆధునిక కాలంలో నిర్మించినట్లు నిర్మిస్తామని చెప్పారు.
గణపతి స్థపతి మీరు ఇద్దరు వినే ఉంటారు. వాళ్ళు హైదరాబాద్ ట్యాంక్ బండ్లో బుద్ధుడి విగ్రహం కన్స్ట్రక్ట్ చేశారు చూడండి. అదే రకంగా అనేకమైన దేవాలయాలు, భద్రాచలం రామాలయం కానీ అనేకమైన దేవాలయ పునర్నిర్మాణం చేసిన సమయంలో గణపతి స్థపతి గారితో పాటు మా స్థపతి గారు కూడా ఇప్పుడు వారితో పాటు వారు చాలా జూనియర్ మోస్ట్ అన్నమాట అప్పట్లో ఉండి వారికి అనేకమైన సహాయ సహకారాలు అందించడం కానీ, అదే అనేకమైన దేవాలయాలు పునర్నిర్మాణంలో వారు పాలు పంచుకోవడం కానీ, సో అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఆ ప్రాప్తికి మనము ఎందుకన్నా మంచిది, పెద్దవాళ్ళ యొక్క సలహా కూడా, ముఖ్యంగా పీఠాధిపతుల యొక్క సలహా కూడా ఉండాలి అనే ఉద్దేశంతో చాలామందిని మనం కూడా కలిసి వారి యొక్క అభిప్రాయాలు కూడా మనం సేకరించుకోవడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా ఈ దేవాలయం 40 సంవత్సరాల క్రితం చిన్నజీయర్ స్వామీజీ వారు స్వయంగా వేయించేశారు. 40 సంవత్సరాల క్రితం దేవాలయానికి. ఆ తర్వాత మనకు రాలేదు వారు. మేము వెళ్ళగానే ఒకసారి మేము వారి యొక్క ఒపీనియన్ తీసుకుందాం అని చెప్పేసి మా గౌరవ మంత్రి వారి వారి యొక్క సలహా తీసుకుందాం, వారు నిలిచే శ్రీమన్నారాయణ వారు వారి యొక్క ఒపీనియన్ మనం తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళినప్పుడు స్వామీజీ గుర్తు చేశారనమాట. మేము 40 సంవత్సరాల క్రితం అక్కడికి ఏం చేస్తున్నాము, దాని వెనక వానమామలై మఠం కూడా ఉంది కదా, అక్కడ దానికి కూడా మేము ఏం చేస్తున్నాము అని చెప్పి ఈ యొక్క ప్లాన్ మొత్తం కూడా చూసి అనేకమైన మంగళాశాసనాలు కూడా మనకి తెలియజేశారు స్వామివారు. సో మా యొక్క రూల్స్ ప్రకారంగా ఏంటంటే ఏదైనా సరే దేవస్థానం పునర్నిర్మాణం చేస్తున్నప్పుడు సో స్థానికంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని, స్థానికంగా ఉన్న భక్తుల నుండి మీటింగ్ ఏర్పాటు చేసుకొని అక్కడ వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్వీకరణ చేసుకొని, ఎందుకంటే మనలో చాలామందికి భయం ఉంటుంది, దేవాలయం అనగానే మనము నీడ పడకూడదు, స్వామివారు తెలారేస్తే మనకు కావాల్సింది అందరికి కావాల్సిందే, మన నీడ పడకూడదు కదా, లేకపోతే ఇంకో రకంగా అని చాలామంది అనుమానాలు ఉంటాయి. సో అలాంటి అనుమాన నివృత్తి కోసం చెప్పేసి ఒక మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పేసి మా యొక్క దేవాదాయ శాఖ కమిషనర్ గారి యొక్క సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్ అనమాట. ఆ ప్రాప్తికే వాళ్ళ మంత్రి గారిని మనం నిజం చెప్పాలంటే మా ఇద్దరు మంత్రులు గారు కూడా రావాల్సి ఉన్నది. బట్ ఏంటంటే అనుకోని కారణాల వలన వారు మా మినిస్టర్ గారేమో ఆత్మకూరు వెళ్ళటం, ఇక్కడ పెద్ద నారాయణ స్వామి గారు నారాయణ గారేమో బయట ఉండటం జరిగింది. అందువల్ల మమ్మల్ని కండక్ట్ చేయండి, ఏమైనా అబ్జెక్షన్ సలహాలు వస్తే మనం సాయంత్రం డిస్కస్ చేసుకుందాం, ఏమైనా సరే సలహా సూచనలు వస్తే ఇవన్నీ కూడా చిన్నజీయర్ స్వామి వారి దృష్టిలో కూడా పెడదాము, మీరు ఇవన్నీ కూడా మాకు రిపోర్ట్ రాసివ్వండి అన్నారనమాట. అంటే ఫైనల్ డెసిషన్ తీసుకోవాల్సి ఇక్కడ మేం కాదు, చిన్నజీయర్ స్వామి వారి డెసిషన్ తీసుకోవాలి, గౌరవ మంత్రివర్యులు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలన్నమాట. సో అందుకని ఇందాక మీరు మైకులు పెడుతుంది అన్నాను, మేము మైకులు పెట్టి మాట్లాడడానికి లేదు స్వామి, మీరు ఏం చెప్పినట్టు మీరు రాసుకొని అందరూ కూడా సంతకాలు తీసుకొని వారి కాగిత రూపంగా ఏమంటే తీసుకొని మనం ప్రభుత్వం తెలియజేయడం మట్టుకే మా బాధ్యత అనమాట. ఫైనల్ డెసిషన్ ఇచ్చేది మాత్రం మేము కాదని చెప్పేసి మరొక మారు మీ అందరికీ తెలియజేస్తున్నాము. సో ఈ ఒక దేవాలయం చూడండి, ఇప్పుడు ఒక దేవాలయాన్ని అనేక అంచెలంచెలుగా 1820లో చేసినట్టుగా మనకి నిర్మాణం చేసినట్టుగా మా దేవస్థానం యొక్క ప్రాపర్టీ రిజిస్టర్ వాటిలో రాసుకోవడం జరిగింది. అయితే అప్పుడు దేవాలయం హైట్ చూసుకుంటే ఊరంతటి కంటే కూడా మన దేవాలయం ఊరంతటి కంటే కూడా 8 అడుగుల హైట్లో ఉందట. అప్పుడు ఊరంతటి కంటే కూడా 8 అడుగుల హైట్లో ఉంది అని చెప్పేసి, అంటే అందుకే కోసం అని చెప్పేసి దగ్గర దగ్గర 18 మెట్ల వరకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దిగడం కోసం ఎక్కడం కోసం 18 మెట్ల వరకు ఉన్నట్టుగా ఒక దగ్గర చిన్న రాసి ఉందన్నమాట. 18 మెట్లు ఉన్నాయి అంటే దగ్గర దగ్గర 8 అడుగులు కానీ 9 అడుగులు 6 అంగుళాల హైట్ ఉంటుంది కదా సాధారణ మెట్టు అనేది, అప్పుడు అంత హైట్ ఉండేది.
కానీ ఇప్పుడు మనం చూసుకుంటే మనకి అక్కడ స్వాగతద్వారం ఉంది కదా, ఆ స్వాగతద్వారం నుంచి ఇక్కడ మనం వచ్చేసరికి ఏంటంటే దగ్గర 2 అడుగులు డౌన్లో ఉన్నాం మనం, 2.5 ఫీట్ డౌన్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మన టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి ఏంటంటే ఇంకొక 2.5-3 అడుగులు డౌన్లో ఉన్నాం అనమాట. మొత్తం ఇవాళ అక్కడ అదే ఇవాళ అక్కడ ఆర్చిగేట్ దగ్గర నుంచి మన టెంపుల్ స్వామివారు ఏంటంటే 4.5 అడుగులు డౌన్లో ఉన్నారు, దగ్గర 5 అడుగులు డౌన్లో ఉన్నారు అనమాట.
ఒక ప్లాన్ ఇచ్చాము. అదంతా కూడా శాస్త్రోక్తంగా అతి ప్రాచీనమైనటువంటి శిల్పకళలతో మొత్తం కూడా రాతి నిర్మాణం అదంతా కూడా శిల్పశాస్త్రాన్ని అనుసరించి అన్ని వర్గాలతో అంత అద్భుతంగా, ఇంతకుముందు మన ఆర్జేసీ గారు చెప్పినట్లుగా ముక్కలు ముక్కలు కాకుండా అంతా ఒక ప్లాన్ ప్రకారంగా పాతది ఏదైతే ఉందో వాటిని పరిరక్షించే విధంగా ఆ శైలిని మెయింటైన్ చేస్తూ ఇంకా అధునాతనంగా కొన్ని ఎక్స్ట్రా ఏం చేస్తే బాగుంటుందని దాని ప్రకారంగా గర్భాలయము, అంతరాలయము, ముఖ మండపము, ఈ ఇద్దరు అమ్మవార్లు. ఇంతకుముందు చాలా కంజెస్టెడ్గా ఉంది, చిన్నగా ఉండేది. ఇప్పుడు అవన్నీ కూడా కొంచెం విశాలంగా వచ్చేటట్టు సెట్ చేసినాము. కాబట్టి ఈ దేవాలయం కూడా ఇప్పుడు తూర్పు తిరిగి, ఇంతకుముందు ఇటుపక్క ఉండేది, కొంచెం వంకర టింకర్లు ఉండేది. ఇప్పుడు తూర్పు దిక్కు చేసేటప్పుడు పర్ఫెక్ట్ నార్త్ ఈస్ట్ వచ్చేటట్టుగా సెట్ చేసి దాని నిర్మాణం కోసము ఏర్పాటు చేస్తున్నాము. అయితే ఈ గ్రామం యొక్క ఇది కూడా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఇబ్బంది రాకూడదు అంటే రకరకాల భయాలు ఉంటారు కదా అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో కూడా కొంతమంది అబ్జెక్షన్ చేస్తే కూడా ముందు పక్క రాజగోపురం అనుకున్నాము, దాన్ని దక్షిణానికి మార్చుకొని కడుతున్నాం. దక్షిణం సైడు రాజగోపురం అనేది పూర్వం ఏదైతే దక్షిణం దిక్కు ఉండిందో అదే విధంగా ఈ దక్షిణం యొక్క రాజగోపురం వస్తుంది. అక్కడ కోనేరు సైడ్ కూడా ఒక చిన్న దానికి అభిముఖంగా ఒక రాజగోపురం చిన్నది ఒకటి ఇస్తున్నాము. ఇది అద్భుతమైనటువంటి దేవాలయ నిర్మాణం కోసం అని చెప్పి అన్ని విధాల అన్ని శాస్త్రోక్తంగానే జరుగుతుంది. ఎందుకంటే మొత్తం రాయితో నిర్మిస్తున్నాం, అంటే కింద గ్రౌండ్ లెవెల్ నుంచి రూఫ్ లెవెల్ వరకు రాతితో నిర్మాణం చేసేది అనేది అది సర్వసాధ. అంటే ఒక రాజు నిర్మాణం చేయాలంటే అప్పుడు ఇప్పుడు కాదు, అప్పుడు పెద్ద దేవాలయాలు అంటే రాజుల వల్లనే అయినాయి. వాళ్ళలో కూడా రకరకాల రాజులు, చోళులు, పాండ్యులు, రకరకాల రాజులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎట్లా నిర్మాణం చేశారంటే ఫ్లోర్ టు రూఫ్ లెవెల్ అంటే ఆ కప్పు బండల వరకు రాతి నిర్మాణం, ఆ పైన గోపురాలన్నీ కూడా ఇటుకతో కట్టింది. అది సర్వసాధారణంగా జరుగుతుంది. కాబట్టి ఈ మరి 1000 సంవత్సరాలు వస్తుందనడంలో తప్పేం లేదు. ఇది అంతా కూడా హార్డ్ గ్రానైట్ స్టోన్తో చేస్తున్నాం, ఏదో సాఫ్ట్ స్టోనో నీళ్లు తాగేదో శాండ్ స్టోనో కాదు ఇది. అందుకు దీనికి 1670 అవుతుంది కాబట్టి ఇంకా కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది ఇది.
నమో నమః.
జై శ్రీమన్నారాయణ. దేవస్థానం పునర్నిర్మాణం ప్రారంభం అయింది. ఇవాళ రోజు చాలా విశేషమైంది, ప్రాధాన్యం కలిగి ఉంది అని నేను భావిస్తున్నాను. ఇంతకుముందు ఉన్నటువంటి దేవస్థానము ఎంతకాలం నుంచి మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఆ దేవాలయంలో మనకు అసౌకర్యంగా ఉండేటువంటి విషయాలు ఏమైనా మార్పులు చేర్పులు చేసుకునేటువంటి సమయం ఇవాళ మనమంతా కూడా నూతన ఆలయాన్ని నిర్మాణం చేసుకుంటున్నాం. ఈ ఆలయం భావితరాల్లో వచ్చేటువంటి మన ఉండి లోపల వేయించేసి ఉన్నటువంటి స్వామి యొక్క దివ్య అనుగ్రహం మన తరతరాలుగా వారి అనుగ్రహం లభించేలాగా మనం ఆలయాన్ని నిర్మాణం చేసుకోవాలి.
ఆయన ఆధ్వర్యంలో ఈ గుడి నడుస్తుంది. వారి కుటుంబం వంశపారంపర్య ధర్మకర్తలు వాళ్ళు, వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆయన ఇంట్రెస్ట్గా 16 కోట్లు ఖర్చు పెట్టి ఈ గుడి పునర్నిర్మాణం చేస్తానికి ముందుకొచ్చాడు. అంతేకాకుండా ఇక్కడ మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ పెళ్లి ముహూర్తాలప్పుడు దగ్గర దగ్గర 100 పెళ్లిళ్ళు 200 పెళ్లిళ్ళు జరిగేవి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గుడి నిర్మించేటప్పుడు కూడా కళ్యాణ మండపానికి ఒక్కడ పెళ్లిళ్ళు చేసుకునేదానికి జనాలకి కొంచెం సౌకర్యం కల్పించాల్సిందిగా ఇప్పుడు కోరుకుంటున్నాను. దీనికి ఏంటంటే అప్పుడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఒక చిన్న మండపం ఉండేది. ఆ మండపానికి అమిత డిమాండ్, పెద్ద పెద్ద వాళ్ళు కూడా అక్కడ పెళ్లిళ్ళు చేసుకునేవాళ్ళు. ఒక ముహూర్తానికి ఒక 100 పెళ్లిళ్ళు జరిగేవి. ఆ విధంగా ఉండేది మూలపేటలో పెళ్లిళ్ళు అంటే మూలపేట కిక్కిరిసిపోయేది. అదేవిధంగా ఈ దేవస్థానంలో పెళ్లి చేసుకుంటే చాలా సుఖ సంతోషంతో ఉండాలని ఒక సెంటిమెంట్, ఆ సెంటిమెంట్తో ఉండేది. ఇక్కడ 3 కళ్యాణ మండపాలు కూడా నిర్మించారు పక్కన, వాటిని పడగొట్టడం కూడా జరిగింది. ఆ కళ్యాణ మండపంలో మన చాట నరసరావు పెళ్లి గారు కూడా పెళ్లి జరిగింది. చాట నరసరావు పెళ్లి కూడా ఆ కళ్యాణ మండపంలో జరిగింది. అందుకని ఏంటంటే ఇక్కడ పెళ్లి చేసుకునేదానికి కళ్యాణ మండపం ఒకటి చిన్నవి కళ్యాణ మండపాలు నిర్మించి ఆవరణలో కూడా పెళ్లి చేసుకునేదానికి సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.